Mallareddy Narayana ఆసుపత్రి అత్యాధునిక హృదయ చికిత్సలో వందకు పైగా మినిమల్ ఇన్వెసివ్ కార్డియాక్ సర్జరీలను విజయవంతంగా నిర్వహించిన ఘనత సాధించింది. ఈ సందర్భంగా ఆసుపత్రి యాజమాన్యం ఆ పేషెంట్లను ఆహ్వానించింది. ఇప్పుడు పూర్తిగా కోలుకుని సాధారణ జీవితం గడుపుతున్న పేషెంట్లు తమ అనుభవాలను పంచుకున్నారు.
ఈ టెక్నాలజీ అనేది ఇప్పుడు వంద కార్డియాక్ సర్జరీలో ఓన్లీ ఇండియాలో పది లేకపోతే పన్నెండు మినిమల్ ఇన్వేసివ్ టెక్నిక్ లో చేస్తున్నాము. అండ్ మోర్ ఎందుకు ప్రౌడ్ అంటే mallareddy ఇన్స్టిట్యూట్, భద్రారెడ్డి గారు, ప్రీతిరెడ్డి గారు ఆ నమ్మకం నా మీద ఉండి ఈ టెక్నాలజీ ఇక్కడ చేయగలుగుతాము, it's possible అంటే ఏ ఏ సెంటర్ ఆఫ్ the city కాకుండా ఒక నార్త్ హైదరాబాద్ ఇక్కడ ఇంట్లో లేకున్న ప్లేస్ కూడా మేము ఇన్ని సర్జరీ చేయగలిగినాం. That's a proud moment. And ఇది కాకుండా నేను ఎన్నో హాస్పిటల్స్ లో పనిచేసినాను, కానీ ఇక్కడ ఉండేది ఫెసిలిటీస్ కానీ, ఆ టెక్నాలజీ కానీ, ఆ ఇన్స్ట్రుమెంటేషన్, ఆ స్టాఫ్ సపోర్ట్ అనేది చాలా ఎక్కువ ఉంది.
ఏ పెద్ద హాస్పిటల్లో కూడా ఇంత పెద్ద నంబర్ ఇప్పటి వరకు ఆ టెన్ మంత్స్ స్పాన్ లో ఇప్పటి వరకు ఎవరితో సాధ్యం కాలేదు సార్ చెప్పినట్లు. అదే విధంగా ఇప్పుడు మన పేదవాళ్ళ జనాలు అందరికీ పేదవాళ్ళకి బయట ఏది పెద్ద పెద్ద హాస్పిటల్స్ హైటెక్ సిటీ సైడ్ అటువైపు పోవాల్సిన అవసరం లేదు. అందరు mallareddy narayana అంటే ఇక్కడ తక్కువ ధరంలో క్వాలిటీ ట్రీట్మెంట్ అంటే మినిమల్ ఇన్వేసివ్ సర్జరీ అంటే ఏంటంటే అప్పుడు ఆ కాలంలో ఇప్పుడు మనం ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే బైపాస్ సర్జరీకి పెద్ద కట్ చేసేసి అంటే స్టర్నంలో పెద్ద కట్ చేసి బోన్ బ్రేక్ చేసి దాని సర్జరీ చేసేటారు. ఇప్పుడు ఏం చేస్తామంటే అదంతా చేయాల్సిన అవసరం లేదు.
అంటే just within span of ten months పీరియడ్లోనే అంటే every month around ten minimal invasive cardiac surgeries చేయడం అంటే ఇది మామూలు విషయం అనేది కాదు. అంటే ఒక మన తెలంగాణలో కూడా ఎటు ఎంత పెద్ద హాస్పిటల్, ఎంత కార్పొరేట్ హాస్పిటల్ అయినా కూడా ఇన్ని సర్జరీస్ కావడం అనేది సాధ్యం కాదు. సో అదేవిధంగా ఈ మినిమల్ ఇన్వేసివ్ సర్జరీస్లో ఓన్లీ బైపాస్ సర్జరీ కాకుండా వాల్వ్ రీప్లేస్మెంట్ సర్జరీస్ కూడా ఇవన్నీ కూడా ఇక్కడ చేయడం జరిగింది. ఈరోజు అంటే దగ్గర దగ్గర ఫిఫ్టీ మంది పేషెంట్స్తోని ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో రోబోటిక్ సర్జరీస్ ప్లాన్ చేస్తున్నాము.
ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా నిలబడి ధైర్యంగా గొంతు విప్పి మాట్లాడుతున్న మేధావులు, కళా నేతల మీద సామాజిక మాధ్యమాల్లో అసభ్య పదజాలంతో దూషిస్తున్న మాలలు తమ పద్ధతిని మార్చుకోవాలని ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు గోవింద్ నరేష్ మాదిగ హెచ్చరించారు. ఓయూలో నిర్వహించిన సమావేశంలో ఎంఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి కొమ్ము శేఖర్ మాదిగతో కలిసి ఆయన మాట్లాడారు.
వ్యతిరేకించడం వల్ల మీకు ఏదైనా లాభం జరుగుతుంది అనుకుంటే దాని మీద ఒక చర్చ పెట్టండి, ఒక సమావేశం ఏర్పాటు చేయండి, మేధావులను పిలవండి, ప్రజానాయకులను పిలవండి, రాజకీయవేత్తలను పిలవండి, సామాజికవేత్తలను పిలవండి, చర్చించండి. వర్గీకరణ జరిగితే మీకు ఎంత అన్యాయం జరుగుతుందో శాస్త్రంగా చెప్పండి, వర్గీకరణ జరిగితే మీకు ఏం ద్రోహం జరుగుతుందో శాస్త్రంగా చెప్పండి. కానీ మీరు చెప్పలేరు. ముప్పై సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో వర్గీకరణ కోసం పోరాటం చేసింది, దేశం మొత్తం మద్దతు సంపాదించింది. ఈ ముప్పై సంవత్సరాల కాలంలో ఈ భూమి మీద ఒక్కరి మద్దతునైనా వర్గీకరణ వ్యతిరేకంగా మాలలు సంపాదించిండ్రా? మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలని మేము స్పష్టంగా హెచ్చరిస్తున్నాం. మీరు మద్దతు ఇప్పటి వరకు ఒక్కరి మద్దతు కూడా కూడగట్టలేకపోయిండ్రు. మీరు మాట్లాడుతున్న మాటలు, మీరు చేస్తున్న వెకిలి చేష్టలు, మీ ఉన్మాద ప్రవర్తన చూసి మాల జాతిని చూసి సమాజం అసహించుకుంటున్నది. మాల సమాజం సమాజం ముందు దోషిగా మారబోతున్నది. మాల కులస్తులో అంబేద్కర్ వాదులు పెరగాలి కానీ అల్లరి ముక్కలు పెరగద్దు. ఇవాళ అల్లరి ముక్కలు పెరగడానికి కారణం మాల మేధావులే. అల్లరి ముక్కలు పెరగడానికి కారణం మాల రాజకీయ నాయకులే. అల్లరి ముక్కలు పెరగడానికి కారణం మాల ఉద్యమ నాయకులే. మీరు మీ కులంలో ఎట్లాంటి విష సంస్కృతిని నాటుతున్నారో, మీరు మీ కులంలో ఎట్లాంటి విష సంస్కృతిని పెంచి పోషిస్తున్నారో మాల మేధావులు ఆత్మపరిశీలన చేసుకోవాలని ఈ సందర్భంగా మేము స్పష్టంగా హెచ్చరిస్తున్నాం. అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ల కోసం పోరాటం చేసిండు. ఇవాళ మందకృష్ణ మాదిగ గారు వర్గీకరణ పోరాటం వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్నారు. రెండు ఒకే సారూప్యత కలిగిన ఉద్యమాలు.
కాంగ్రెస్ నాయకులు ఆరు గ్యారంటీలని చెప్పి అర గ్యారంటీ మాత్రమే అమలు చేశారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. చేవెళ్ల నియోజకవర్గం షాబాద్లో నిర్వహించిన రైతు దీక్షలో ఆయన ప్రసంగించారు. హామీల అమలులో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని ధ్వజమెత్తారు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్ల మంది ఆడబిడ్డలకు ఒక్కొక్కరికి నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున ముప్పై వేలు సీఎం రేవంత్ రెడ్డి బాకీ ఉన్నారు. ఒక్కో రైతుకు ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల బాకీ పడ్డారు. రైతులందరికీ రుణమాఫీ చేశామని నిరూపిస్తే రాజీనామా చేస్తా. గతంలో రైతు బంధుకు అడ్డుగా పిటిషన్ వేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓట్లు అడిగేందుకు వచ్చిన కాంగ్రెస్ నేతలను ఎక్కడికక్కడ మహిళలు, రైతులు నిలదీయాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి, భారాస నేతలు శ్రీనివాస్ గౌడ్, పట్నం నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారికి నేను చెప్తున్నా, సరే కొడంగల్ పోని, కొండారెడ్డిపల్లి పోని, రాష్ట్రంలో ఏ ఊరికైనా సరే, ఏ నియోజకవర్గమైనా సరే, డేటు, ప్లేసు, టైము మూడు నీ ఇష్టం. ఏ ఊరికంటే ఆ ఊరికి పోదాం. ఇక నువ్వు కాకపోతే నీ మంత్రులను పంపి ఒక్క ఊర్లోనన్నా గిన్న రైతులు రుణమాఫీ అయిందని వంద శాతం గిన్న రాసిస్తే మొత్తం బీఆర్ఎస్ పార్టీ నాయకులను రాజీనామా చేసి పోతామని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంత మోసం చేయొచ్చా? చారాన రుణమాఫీ కూడా కాలే, కానీ చారాన కోడికి బారాన మసాలా అన్నట్టు ఇవాళ ఢిల్లీకి పోయి మొత్తం రుణమాఫీ చేసిన అని చెప్పి అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజు ఒక్కొక్క ఎకరానికి సంవత్సరంలో రేవంత్ రెడ్డి ఎంత బాకీ ఉన్నాడు ఎరికైనా? ఒక్కొక్క రైతుకు ఒక ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయల చొప్పున బాకీ ఉన్నాడు. ఈ రాష్ట్రంలో ఉండే కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలకు రేవంత్ రెడ్డి గారు ఈ ఒక్క సంవత్సరంలోనే ముప్పై వేల రూపాయలు బాకీ ఉన్నాడు. నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు బాకీ ఉన్నాడు.
భాష మార్చుకోవాల్సింది తాము కాదని సీఎం రేవంత్ రెడ్డి అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం తనపై అక్రమ కేసులు బనాయిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. హామీలపై ప్రశ్నిస్తున్నందుకే కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. పోలీసు విధులకు ఆటంకం కలిగించారన్న కేసులో మాసబ్ ట్యాంక్ సీఐ ఎదుట కౌశిక్ రెడ్డి విచారణకు హాజరయ్యారు. పోలీసులు తనను గంటపాటు విచారించారని, ముప్పై రెండు ప్రశ్నలు అడిగారన్నారు. అడిగిన ప్రశ్నలనే మళ్లీ అడిగారని చెప్పారు. తాను అన్నింటికీ సమాధానం ఇచ్చానని తన స్టేట్మెంట్ను రికార్డు చేశారని వెల్లడించారు. రేవంత్ రెడ్డి ఎన్ని కేసులు పెట్టినా భయపడేదే లేదని స్పష్టం చేశారు. కాంగ్రెస్ హామీలు, ఆరు గ్యారంటీలపై ప్రశ్నిస్తూనే ఉంటానని వెల్లడించారు.
కేసులు పెట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలా, మీరు ఎన్ని రేవంత్ రెడ్డి గారు మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని కేసులు పెట్టినా, మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా, మీ మీరు ఇచ్చే ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చేవరకు మిమ్మల్ని అడుగుతూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. ఈ కేసులకి భయపడేటోడే లేడు. రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ కాదు, చుమ్మా మినిస్టర్ అయిపోయిండు. ఇవాళ మొత్తము తెలంగాణ ప్రజలందరూ కూడా నీ మీద నవ్వుకుంటా ఉన్నారు. మీరు ఇచ్చే ఏమిచ్చే అధికారులకు వచ్చి అధికారంలోకి వచ్చిర్రు, ఇవాళ మీరు ఏం చేస్తుర్రు అనేది మీరే ఆలోచన చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో సిఐ లేకపోతే ఏంటి? మీరు కంప్లైంట్ ఇచ్చి రావచ్చు కదా, ఆయన విధులను ఎందుకు అడ్డుకోవాల్సి వచ్చింది, ఆయన ఎందుకు ఆపాల్సి వచ్చింది?
నేను ఎందుకు అడ్డుకున్నా? నేను అడ్డుకోలే.
మీ వెహికల్ అడ్డం పెట్టేసి మీ డ్రైవర్ మీ కార్ అడ్డం పెట్టిరు అని చెప్పి వాళ్ళ అభియోగం కదా.
ఒక ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీస్ స్టేషన్కి నేను అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిన, నేను ఎమ్మెల్యేని. It is the duty of the S H O or the A C P to receive me and send me off. నేనేమి బార్జిన్ కాలేదు, అపాయింట్మెంట్ తీసుకొని పోయినా నేను. నన్ను చూసి నేను సీఎం రేవంత్ రెడ్డి గారి మీద, ఇంటెలిజెన్స్ ఐజీ గారి మీద కంప్లైంట్ ఇస్తున్నాను లేచి ఊరుకోవడం కరెక్టా? రెండు, తను అడిగిన కార్ ఇష్యూ, ఎట్టు పరిస్థితుల కార్ అడ్డం మేము పెట్టలేదు. నన్ను కారులో దింపి, లోపల దింపి నా కారు బయటికి పోతున్నప్పుడు, ఇప్పుడు మీరు నన్ను కారు ఈడ దింపింది, నా బయటికి పోతుంది, లేచి ఎవరైనా ఉరుకుతుంటే నా కారు వెనకనే రావాలి కదా వాళ్ళు. ఆ ఒక్కటే గేట్ ఉంది.
సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలం వెలిమల తాండాలో బిలాదాఖలు భూములను మెదక్ ఎంపీ ఎం రఘునందన్ రావు పరిశీలించారు. గిరిజనుల భూములను వారికి కాకుండా చేస్తున్న శక్తులపై పోరాటం కొనసాగుతుందంటూ స్థానిక ప్రజలతో కలిసి రోడ్డుపై బైఠాయించారు. జిల్లా కలెక్టర్ వచ్చి పరిశీలించేంత వరకు తమ పోరాటం ఆగదన్నారు. వెలిమెల గ్రామం సర్వే నెంబర్ నాలుగు వందల ముప్పై నాలుగులోని మిగులు భూమిలో ఇచ్చిన అక్రమ పట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. గరీబులకు వచ్చిన భూములను మార్చేసి బడాబాబులకు కట్టబెట్టడం దారుణమని సర్వే నెంబర్ నాలుగు వందల ముప్పై నాలుగు చుట్టూ తొమ్మిదవ తేదీన లేని గోడలు పదిహేనున ఎలా వచ్చాయి? మర్యాదగా తీయకపోతే ఎలా తొలగించాలో తమకు తెలుసునని హెచ్చరించారు.
కాంగ్రెస్ పాలన.
కలెక్టర్ కలెక్టర్ ఇచ్చిన దొంగ సర్టిఫికెట్లను వెంటనే, పేదల గిరిజనుల భూములు గిరిజనులకు వెంటనే, గిరిజనుల భూములు గిరిజనులకే, గిరిజనుల భూములు గిరిజనులకే. కలెక్టర్ వెంటనే, కలెక్టర్ వెంటనే, కలెక్టర్ వెంటనే. కొంచెం ఉందామా? మీడియా మిత్రులకు నమస్కారం. జరలోని
హైదరాబాద్లో దొంగలు రెచ్చిపోతున్నారు. ఏకంగా ప్రముఖులు, ప్రజాప్రతినిధుల ఇండ్లకు కన్నం వేస్తున్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇండ్లల్లో చోరీ ఘటనలు మరవకముందే మరో మాజీ మంత్రి నివాసంలో దొంగలు పడ్డారు. బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి పొన్నాల లక్ష్మయ్య ఇంట్లో భారీ దొంగతనం జరిగింది. హైదరాబాద్ ఫిలిం నగర్లోని పొన్నాల ఇంట్లో ఒకటి పాయింట్ ఐదు లక్షల నగదుతో పాటు భారీగా బంగారు ఆభరణాలను దుండగులు చోరీ చేశారు. దీంతో ఆయన సతీమణి అరుణాదేవి ఫిలింనగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుల కోసం గాలిస్తున్నారు. అయితే చోరీ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కార్వా నియోజకవర్గ కాంగ్రెస్ సీనియర్ నేతలను కొందరిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. గుడి మల్కాపూర్ వ్యవసాయ మార్కెట్లో కమిటీలో తమకు చోటు ఇవ్వలేదని రెండు రోజుల క్రితం మీడియా సమావేశంలో వారి ఆవేదనను తెలిపారు. చైర్మన్ ప్రమాణ స్వీకారాన్ని అడ్డుకుంటారేమో అని ముందుగానే పోలీసులు వారిని హౌస్ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. గత ముప్పై సంవత్సరాలుగా పార్టీని నమ్ముకుని పనిచేస్తున్న వారికి అవకాశం వస్తుందని ఆశతో ఉన్నామని, రాకపోవడంతో తీవ్ర బాధలు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి వారి బాధలను వెళ్లబోస్తున్నామే కానీ ప్రభుత్వానికి ఎలాంటి వ్యతిరేక చర్యలు చేయబోమని వారు స్పష్టం చేశారు.
మేము కార్వాన్ కాన్స్టిట్యున్సీ నుంచి బి బ్లాక్ ప్రెసిడెంట్ చంటిబాబు మాట్లాడుతున్నా. నిన్న ఏదైతే మేము గుడ్డు మల్కాపురం మార్కెట్ చైర్మన్ దగ్గర, అక్కడ మార్కెట్ దగ్గర కొత్తగా వేసిన కమిటీ చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ, మెంబర్స్ కానీ వీళ్ళందరినీ కొత్తగా వేసారు. ఎందుకు వాళ్ళంటే వాళ్ళంతా కొత్తగా టీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళు వేసారు. మా ఆవేదన ఏమిటంటే, మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇదే పార్టీలో ఇంతకుముందు ధర్నాలు కానీ ఏది కానీ పోలీస్ స్టేషన్లో కానీ అన్నీ మేము అనుభవించాం. ఇప్పుడు మాకు మాకు ఈ ఖాళీ కార్వాన్లో గుడ్డు మల్కాపురం ఒకటే ఉంది మాకు ఛాన్స్, ఇంక వేరేది ఏం లేదు. మాకు ఎమ్మెల్యే ఇస్తారా, ఎంపీ ఇస్తారా, ఏమి ఇస్తారో మాకే అర్థం కాదు. మేము ఒక గుడ్డు మల్కాపురం చైర్మన్ కానీ ఇవి కానీ మేము అడుగుతున్నాం, అదే అడిగినాం. మా ఆవేదన ఏంటంటే ఇన్ని సంవత్సరాల నుంచి మేము కష్టపడినాము, మాకు ఇది ఇవ్వండి అని చెప్తేలోకి కొత్తగా వచ్చిన వాళ్ళు, టీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళకి ఇచ్చేస్తే మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి బాగా వర్క్ చేస్తున్నాము, మా పార్టీ మమ్మల్ని గుర్తించలేదు అని ఆవేదన వ్యక్తం చేసినాం తప్ప కానీ ధర్నా ఎటువంటి ఏం చేయలే. ఎందుకంటే రాజశేఖర్ మన రాజశేఖర్ పీడి ఉన్నప్పటి నుంచి మేము చేస్తున్నాం. ఆయన కూడా మాకు వాదా ఇచ్చారు, ఏదో ఇస్తాను. ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్నగారు వచ్చారు, మాకు ఎంతో మాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే మాలాంటి వాళ్ళని ముందుకు తీసుకెళ్తారు, మాకు ఒక పదవి లాంటి ఏదైనా ఇస్తారు, మేము ముందు ముందు మేము ఏదైనా చేయగలుగుతాము అని మేము ఆశతో ఉన్నాం. మా ఆశలన్నీ నిరాశలు అయిపోయినాయి. మేము మేము పీసీసీకి దగ్గర విజ్ఞప్తించింది ఏంటంటే, ఇక ముందు అయినా సరే మాలాంటి వాళ్ళని చూసి దయచేసి మాకు ఏదైనా పోస్టులు ఇవ్వాలని మేము అదే కోరుకున్నాం తప్ప కానీ మేము మా పార్టీ మా గవర్నమెంట్ మేము ఎందుకు చేస్తాం ధర్నాలు అవి? మాకు రావాల్సింది న్యాయం మాకు చేయమని అడగటమే అది ఒకటి. అది తప్ప అంటే మీకు మీకు మేము ఏం చేయలేము. ఇదే మీకు వీడియో ముఖంగా తెలుసుకు తెలియజేస్తున్నాను చెప్తున్నాను.
మేడ్చల్ పట్టణంలోని కమ్యూనిటీ హెల్త్ కేర్ సెంటర్లో డయాలసిస్ సెంటర్ను మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిలు ప్రారంభించారు. ఈ డయాలసిస్ సెంటర్ ప్రారంభంతో మేడ్చల్తో పాటు పరిసర ప్రాంత ప్రజలకు అధునాతన వైద్య సేవలు అందుబాటులోకి రానున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ రఘునాథ్ స్వామి, డిప్యూటీ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Shobharani, hospital medical superintendent doctor Guru Bhargav, Medchal rural cooption సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
డాక్టర్ ఎక్స్ప్లెయిన్ చేయమ్మా. ఎక్స్ప్లెయిన్ చేయ. ఇన్ఛార్జ్ ఎవరు? రాయ్యా ముంగట్రా. రెడ్డి గారికి ఎక్స్ప్లెయిన్ చేయి. నువ్వు బంద్ చేయి. నువ్వు బంద్ చేయి. ఏం చేసినావు నువ్వు చెప్పా బాబు. రోజు ఎంతమందికి చేయగలుగుతున్నావు?
Long press sir, long press.
Neredmet police station పరిధిలో పోలీసులు డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు అంతర్రాష్ట్ర నిందితులను అరెస్ట్ చేశారు. నిందితుల నుండి నూట తొంభై గ్రాముల హెరాయిన్, ద్విచక్ర వాహనం, మొబైల్ సహా ఇతర వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. వీటి మొత్తం విలువ ఇరవై మూడు లక్షలు ఉంటుందని పోలీసులు తెలిపారు. నిందితులు రాజస్థాన్కు చెందిన మహేష్, మహిపాల్గా గుర్తించినట్లు చెప్పారు. హైదరాబాద్లో అధిక ధరలకు నిందితులు హెరాయిన్ విక్రయిస్తున్నారని అన్నారు. నిందితులు రాజస్థాన్కు చెందిన వారైన నేరేడ్మెట్ పరిధిలో స్థిరపడ్డారని అన్నారు.
ఇది ఈ సిలిండర్, గ్యాస్ సిలిండర్ సంబంధించి. సో వీళ్ళు గ్యాస్ సిలిండర్ రిపేర్స్ కాబట్టి రిపేర్ చేస్తారు కాబట్టి దాంట్లో ఇలాంటిది ఉం- ఉంచుతూ ఆ, దీంట్లో ఈ మెటీరియల్ పెడతారు అన్నమాట. సీజ్ మెటీరియల్ వేరే ఉంది. This material పెట్టి ఇందులో పెట్టిన తర్వాత ఇలా ప్యాక్ చేసేసి దీన్ని ఒక కవర్లో పెట్టేసి నీట్గా, మనకు అంత రావట్లేదు, but they do better way చేసి ఇటువంటి కవర్లో పెట్టి అడ్రస్ పంపిస్తారు. So even if you find that something is going on, ఇది ప్యాక్ ఉంటుంది కాబట్టి మనం చూసినప్పుడు అసలు ఇతను చేసే వ్యాపారం ఏంటంటే like this gas cylinder repair ఉన్నాడు అన్నట్టు దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ పంపిస్తున్నాడు కాబట్టి మనకు అనుమానం రాకుండా ఉండే విధంగా ఇట్లా డిఫరెంట్ టెక్నిక్స్ వాడుతున్నారు. ఇండివిజువల్ కూడా ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా ఆయన వెళ్ళి ఇవ్వడం కానీ, దిస్ ఎవరైతే కన్జ్యూమర్ ఉంటాడో అతను వచ్చి దాన్ని కొనుక్కోవడం కానీ లేదు. They book these things Rapido కానీ, ఓలా నుంచి కానీ, లేకపోతే any other things which they can transport, Porter లాంటి దాంట్లో పెట్టి పంపిస్తున్నారు. So this is the kind of when we do it in non contact enforcement traffic లో చేస్తాం కదా, అట్లానే వీళ్ళు కూడా they not coming in contact, they having the different methods using that. Last time also we had a meeting with Ola and Uber, వీళ్ళతో మాట్లాడాం. వాళ్ళు కూడా చాలా కోఆపరేటివ్ గా ఉన్నారు. మళ్ళీ we will again call for meeting with them. And ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇలా జరుగుతుంది కాబట్టి దీన్ని ఆ, ఎలా కంటైన్ చేయాలని మెథడ్స్ ఎవాల్వ్ చేస్తాం. వీళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత ఈ ఇక్కడ పనిచేస్తున్న మహేష్ అతను మళ్ళీ ఆ, ఒక ఆ, శంషుద్దీన్ అనే అతనితో ఇంటరాక్ట్ అయ్యి అక్కడి నుంచి ఆ, ఈ- ఈ గాంజా, ఈ హెరాయిన్ తీసుకొచ్చేసి ఇక్కడ చిన్న ప్యాకెట్లో చేసి డిమాండ్స్ ప్రకారం అమ్మడం జరుగుతుంది. అక్కడ వన్ ల్యాక్ ఉన్నది కొనుక్కొచ్చి ఇప్పుడు ఇక్కడ twenty three lakh, twenty about twenty five lakh, depending on the demand from the customer he selling it. So దీంట్లో ఆ, ఇటువంటి డిఫరెంట్ మెథడ్స్లో చేస్తున్న వాళ్ళని కూడా మనం పట్టుకుంటున్నాం. ఆ, అయితే మనం అనుకోవచ్చు, ఇది చాలాసార్లు క్వశ్చన్ అడుగుతారు, ఆ, We are getting them, otherwise we would have got this information. ఇట్లా వచ్చి వెళ్ళిపోయి కూడా వాళ్ళు డీటెయిల్స్ ఎట్లా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు, ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అని కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటిది మనం ప్రివెంట్ చేయగలుగుతున్నాం. అంతేకాకుండా దీంట్లో ఇప్పుడు మీకు తెలుసు, ఇప్పటివరకు మనం eighty eight crore thirty thirty three lakh worth total ఈ కాంట్రబాండ్ మేము సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ganja itself twenty four two thousand four hundred thirty seven point nine one kgs of ganja seize చేశాం.
రంగారెడ్డి జిల్లా మైలార్దేవుపల్లిలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. పల్లె చెరువు వద్ద టిప్పర్ లారీని బైక్ ఢీకొట్టింది. బైక్పై ఓ కుటుంబం ప్రయాణిస్తుంది. భార్య, భర్త, కుమారుడు, కుమార్తె ప్రయాణిస్తుండగా ఈ ప్రమాదంలో భార్య, మూడు సంవత్సరాల కుమార్తె అక్కడికక్కడే మరణించారు. భర్తకు, కుమారుడికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులకు వెంటనే ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న మైలార్దేవ్పల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
पानी का बोतल मंगाओ, पानी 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 का बोतल मंगाइए। है पानी है, पानी ले बेटा, थोड़ा पानी पिलाओ साहब, थोड़ा पानी पिलाओ बच्चे को, थोड़ा पियो बेटे, दो घुट पियो माँ, दो घुट पियो जी।
నగరంలో పేకాట స్థావరాలు కలకలం రేపుతున్నాయి. అధికారులు పేకాటను అరికట్టడానికి ఎన్ని చర్యలు తీసుకుంటున్నా పేకాట రాయుళ్లు మాత్రం తగ్గడం లేదు. పోలీసుల కళ్లు గప్పి గుట్టు చప్పుడు కాకుండా పేకాట స్థావరాలను కొనసాగిస్తున్నారు. తాజాగా కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధి బాలాజీ నగర్లో ఓ ఇంటిలో నిర్వహిస్తున్న పేకాట స్థావరంపై ఎస్ఓటీ పోలీసులు దాడి చేశారు. పద్నాలుగు మంది పేకాట రాయుళ్లను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి లక్షా డెబ్బై ఒకటి వేల రూపాయల నగదు, పదిహేను సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. రంగారెడ్డి జిల్లా పొల్కంపల్లి గ్రామంలో వరుస దొంగతనాలు జరుగుతున్నాయి. దేవాలయాలే టార్గెట్గా దొంగతనాలు చేస్తున్నారు దుండగులు. నెల రోజుల వ్యవధిలో మూడు గుడులలో చోరీకి పాల్పడ్డారు. ఇబ్రహీంపట్నం మండలం పొల్కంపల్లి గ్రామంలో శ్రీ శ్రీ కంఠమహేశ్వర స్వామి గుడిలో గుర్తు తెలియని వ్యక్తులు చోరీకి పాల్పడ్డారు.
గురువారం అర్ధరాత్రి తర్వాత ఆలయం లోపలికి ప్రవేశించిన దొంగలు హుండీని ఎత్తుకెళ్లారు. హుండీ పగలగొట్టి నగదు అపహరించి చెట్ల పొదల్లోకి విసిరేశారు. ఇన్నోవా కారులో దొంగతనానికి పాల్పడినట్లు చెబుతున్నారు స్థానికులు. దేవాలయం సమీపంలోని ఓ పౌల్ట్రీ ఫారంలో ఉన్న సీసీ కెమెరాలు పరిశీలిస్తున్నారు పోలీసులు. ఉదయాన్నే పూజలు చేయడానికి వచ్చిన భక్తులు చోరీని గుర్తించి గ్రామ పెద్దలకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
శ్రీ కంఠమహేశ్వర స్వామి ఆలయంలో ఉండి దొంగతనం జరిగింది. ఉండిని ఒక కారులో తీసుకుపోయినట్టు సీసీ కెమెరా కోళ్ళపారాల సీసీ కెమెరాలలో కనబడుతున్నది. దాన్ని క్రైమ్ వాళ్ళు చూసి ఆ ఉండిని మాకు అప్పచెప్పాలని మేము కోరుచున్నాము. అలా ఇంచుమించు అమౌంట్ కూడా బాగానే ఉంటుంది. మేము గత రెండు నెలల క్రితం కంఠమహేశ్వర స్వామి కళ్యాణం చేసినాము. దాంట్లో వచ్చిన బంధువులు కానీ ప్రతి ఒక్కరూ అమౌంట్ వేసారు. దాన్ని తాళం కూడా తీయలేదు, మేము అమౌంట్ కూడా చూడలేదు. భారీ ఎత్తునే ఉంటాయని మేము ఉండి కూడా చాలా వెయిట్ ఉంటుంది. దాన్ని ఒక్కరిద్దరితో కాదు, ఒక నలుగురు నలుగురు ఎంతో మంది వచ్చినట్టుగా మేము అనుకుంటున్నాము.
శ్రీ శ్రీ సురమాంబ కంఠమహేశ్వర స్వామి ఆలయంలో రాత్రి బేస్తవారం రాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు సీసీ కెమెరాలో కనిపిస్తున్నది. మామూలుగా కాల్రో తీసుకెళ్తున్నట్టుగా ఉండి ఉండి దొంగతనం చేయబడింది. ఇక్కడ మేము పోలీస్ వాళ్ళు కూడా వచ్చి చూశారు. ఎంక్వైరీ చేస్తే కాల్రో తీసుకెళ్ళినారని అనుమానంగా ఉంది. దాన్ని క్రైమ్ వాళ్ళు ఛేదించి ఏదో విధంగా ఖచ్చితంగా మేము కంఠమహేశ్వర స్వామి పండుగ చేసి ఓ నెల రెండు నెల వెళ్ళి రెండో నెల నడుస్తుంది. మేము ఉండి కూడా ఇప్పలేదు. కనీసమైన కనీసం అందులో ఉండిలో బాగానే.